తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to once again our YouTube channel. Rythu Bharosa ఈ నెల 31 లోపు 4 నుండి 5 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ తెలంగాణలో చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదని ప్రభుత్వం నుంచి అయితే మనకైతే ఒత్తిడి అయితే రావడం అయితే జరిగిందనమాట. అసెంబ్లీలోనైతే రైతు భరోసాపై అయితే చాలా కఠిన చర్యలు కానివ్వచ్చు, అలాగే రైతు భరోసాపై అయితే మండి పడుతున్నారన్నమాట. పథకానికి సంబంధించి ఈ నెల మార్చి 31లోగా 4 నుండి 5 ఎకరాలకు, అలాగే సన్న వడ్లకైతే 500 రూపాయల బోనస్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సన్న రకం వడ్లకు రూపాయలు 500 బోనస్ మంత్రి ఉత్తమ్ కీలక ప్రకటన చేశారు. వానాకాలం పంటకు సంబంధించి 1200 కోట్లు నిధులకు ఆర్థిక శాఖ నిన్ననైతే ఆమోదం అయితే తెలిపిందని అయితే ట్వీట్ చేశారన్నమాట. 2025-26 బడ్జెట్ అయితే నిర్వహించినట్టయితే తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి తొలి బడ్జెట్ అన్నమాట. 1200 కోట్లు నిధులకైతే 500 రూపాయల బోనస్ పై అయితే ఖర్చు అయితే ఇంతనైతే నిధులనైతే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. 500 చొప్పున బోనస్ అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే రైతు భరోసాపై అయితే 3 ఎకరాల నుండి 4, 5, 6, 8, 10 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం మార్చి 31 లోగానైతే రైతుల అకౌంట్లోనైతే డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. మీరందరూ కూడా వాట్సాప్ గ్రూపులలో తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలోనైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఈ యొక్క తెలంగాణ ఛానల్కి సంబంధించి మీరు ముందుగా మిస్ అవ్వకుండా ఎలాంటి అప్డేట్స్ మిస్ అవ్వద్దంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకో, బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. 4 ఎకరాలకు సంబంధించి నిన్నటి నుండి ఖాతాలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి చాలా అంటే చాలా ఎదురు చూపులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఒక పక్క రైతన్నలు అయితే ఎదురు చూసి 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 కళ్ళు కాస్తున్నాయి. మరో పక్క ప్రభుత్వంపై అయితే ఒత్తిడి అయితే రావడంతో తెలంగాణ రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త చెప్పారు. రైతుల ఖాతాలోనైతే మెరుగుపరిచే రైతు భరోసా పథకం కింద ప్రాసెస్లను అయితే ఉండడం అయితే జరిగింది. మార్చి 31 లోపు రైతులు అన్ని రైతుల ఖాతాలో వచ్చేసి అయితే నిధులు జమ చేస్తామని అయితే అధికారంగానైతే స్పష్టించినట్టయితే తెలుస్తుందన్నమాట. అయితే తెలంగాణ సర్కార్ అమలు చేస్తున్న రైతు భరోసా మరో కీలక ప్రకటన చేసినట్టయితే తెలుస్తుంది. ఈ మార్చి 31లోగా ఎకరాకు 6,000 రూపాయల చొప్పున దాదాపు 5 నుండి 6, 7, 10 ఎకరాల లోపు అయితే ఏప్రిల్ 10 లోపు అయితే అందరికైతే డబ్బులు అయితే అందజేస్తాము. ప్రభుత్వంపై అయితే ఎలాంటి అంటే మనకు ఎలాంటి ఇప్పటికే చాలా అంటే ఒత్తిడి అయితే రావడంతో ప్రభుత్వం అయితే రైతు భరోసాని అయితే ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుందని అయితే పలువురు అనేవచ్చు. చాలామంది అయితే ఇలానైతే మండిపడుతున్నారన్నమాట. ఇదే సమయంలో వచ్చేసి మనకైతే రైతు భరోసాపై అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మార్చి 31లోగా 5 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం అందిస్తామని అయితే ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ వచ్చినట్టు తెలుస్తుంది.